ఏంది మామ ఈ బట్టలేంది? ఎక్కడ తెలుసా ఇంతకు ఇవన్నీ? ఓరి నాయన, ఈ షాప్ చూడు ఎన్ని ఉన్నాయో, ఎక్కడ తెలుసా? ఏంది మామ ఈ బట్టలు ఇలా ఉన్నాయి చూడు, స్వెట్టర్లు, దుప్పట్లు. ఇట్ట వెళ్తే ఓహో అన్నీ అవే కదా నాయన. వరు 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 చాలా ఉన్నాయి మామ. ఇది ఎక్కడ తెలుసా ఎంతకు? తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఏంది ఎన్ని ఉన్నాయి? మామ చూడు ఒకసారి, అన్నీ ఇవే బట్టలే అన్నీ. ఓహో, సున్నీలు అమ్మే వాళ్ళు, బట్టలు అమ్మే వాళ్ళు. ఏంది మామ అవన్నీ ఎక్కడ చెప్పు చూసుకుందాం. ఐడియా ఉందా? ఎప్పుడైనా ఐడియా వచ్చిందా? ఊసుకొస్తున్నావే. ఎస్, మీరు ఎక్స్పెక్ట్ చేసింది. వామ్మో, బ్యాగులు. స్వామియే శరణమయ్యప్ప. ఏంది స్వామి? స్వామి పక్కకి వెళ్ళండి స్వామి, రోడ్లో ఎందుకు? రోడ్లో వచ్చి మీటింగ్ పెడతారు. స్వామి శరణమయ్యప్ప. ఎస్ చూడండి ఇక్కడ. ఏ అమ్మ ఏంద్ర స్వామి పక్క కూడా వారిల్లు. ఇది రైల్వే స్టేషన్ బాస్, ఇది కొత్త నిర్మాణం అవుతుంది. నేను ఆటోలన్నీ ఆటో పెడతారు ఇట్లబ్బా. వరు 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 నీ పాసుబల స్టేషన్ కడుతున్నారు, రైల్వే స్టేషన్ కొత్తగా మళ్ళీ దాన్ని రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు, రీమోడల్ చేస్తున్నారు. సిటీ బస్ స్టాండ్ అట్లా ఉంటుంది ఇదేనమాట. అదేది దాన్ని ఆల్ఫా హోటల్, గుల్ఫా, ఆల్ఫా రైల్వే స్టేషన్ దగ్గర. ఊసుకొస్తున్నావే బాబా.
బస్ స్టాండ్ ఇది. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే అన్నీ మనకు అవి బ్యాగులు, బట్టలు ఇందాక చూపించాం కదా, అలా వెళ్ళి ఇలా వచ్చా కదా, ఇట్లా అన్నమాట. ఇవన్నీ ఇవే సికింద్రాబాద్ దగ్గర. చూస్తున్నారుగా, ఇవన్నీ ఇవే అన్నమాట.